వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు దొంగలను ఏపీలోని నగరి పోలీసులు పట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి 2 లక్షల విలువ చేసే చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నగదుతో పాటు ఓ మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకున్నట్లు సిఐ విక్రమ్ తెలియజేశారు.
నగరి పోలీస్ స్టేషన్ పరిధిలో గత 2 నెలలుగా దొంగలు రెచ్చిపోతున్నారు. మోటార్ సైకిల్లో ఒంటరిగా వెళుతున్న వృద్ధులను టార్గెట్ చేసి వారిని దోచుకుంటున్నారు. వారిని అడ్డగించి వారి వద్ద నగదు, మొబైల్ ఫోన్లు చోరీ చేస్తున్నారు. ఇటువంటి దారి దోపిడీ కేసులను నివారించేందుకు డీఎస్పీ సయ్యద్ మొహమ్మద్ అజీజ్ పర్యవేక్షణలో ఓ ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. ఆ టీం పలు అనుమానిత ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టింది. నగరి తిరుత్తని మెయిన్ రోడ్ కీలపట్టు వద్దన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి వద్ద నిఘా ఉంచారు. మోటార్ సైకిల్పై వస్తున్న ముగ్గురు వ్యక్తులను పట్టుకుని పోలీసులు తమదైన శైలిలో విచారించారు. విచారణలో తెలిపిన వివరాల ప్రకారం దోపిడీలకు పాల్పడుతుంది వీరేనని నిర్ధారణకొచ్చారు. దోపిడీలకు పాల్పడుతోంది నగరి కాలనీకి చెందిన సతీష్, అతని స్నేహితులు శంకర్, విజయాన్ని గుర్తించారు. వీరిలో సతీష్ పాత నేరస్తుడని తేలింది. ఓ ముఠాగా ఏర్పడి వీరంతా నేరాలకు పాల్పడుతున్నట్లు విచారణలో తేలింది. నిందితుల నుంచి 2 లక్షలు విలువ చేసే చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. నగదుతో పాటు ఓ మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకున్నట్లు సీఐ విక్రమ్ తెలిపారు.
నగరి పోలీస్ స్టేషన్ పరిధిలో గత 2 నెలల నుంచి కొన్ని అఫెన్సెస్ అంటే దారి దోపిడీలు జరగడము, ఎవరైనా ఒక 60 సంవత్సరాల వయసు ఉండే వాళ్ళు మోటార్ సైకిల్లో ఒంటరిగా పోతారంటే వాళ్ళని అడ్డగించి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము, అదేవిధంగా లిఫ్ట్ ఇస్తామని చెప్పేసి ఆఫర్ చేసి కొట్టి బెదిరించి డబ్బులు తీసుకోవడం జరిగింది. వాటి మీద నగరి పోలీస్ స్టేషన్లో 3 కేసులు రిజిస్టర్ చేశాము. ఈ కేసు డిటెక్షన్లో భాగంగా మన చిత్తూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా నగరి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము కొన్ని టీమ్స్గా ఫామ్ చేసి దీన్ని వర్కౌట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ మాకు రాబడినటువంటి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు ఇందులో మెయిన్ మనకు ముగ్గురు పర్సన్స్ ఇన్వాల్వ్ అయినారని చెప్పేసి మాకు తెలిసింది. అది మేము ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ అయిన తర్వాత వాళ్ళ మీద డౌట్ ఉండడంతో వాళ్ళని ఈరోజు ఆంజనేయ స్వామి గుడి దగ్గర కీలపట్టు దగ్గర వాళ్ళని అదుపులో చేసుకోవడం జరిగింది. అతనితో పాటు అతని అనుచరులు అజిత్ అలియాస్ శంకర్, ఇతను వచ్చి వేలావాడికి చెందినవాడు, అదేవిధంగా కరకంటాపురం చెందిన విజయ్ అనే వ్యక్తిని కూడా ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
నిందితులంతా ఓ ముఠాగా ఏర్పడి ఈ నేరాలకు పాల్పడుతున్నారని, వారి నుంచి విలువైన వస్తువులు, నగదు స్వాధీనం చేసుకున్నామని ఐ విక్రమ్ వెల్లడించారు. సతీష్పై నగరి స్టేషన్లో గత 5 ఏళ్లలో 9 కేసులున్నాయని, అతడిపై తమిళనాడులోని అరక్కోణంలో కూడా కేసులున్నాయని చెప్పారు.